హరి ఓం శివం. మనం ఇప్పుడు ఒరిస్సాలోని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన గిరిజా మందిరం ప్రాంగణంలో ఉన్నాము, జాజ్పూర్లోని. ఈ ఆలయం ఎన్నోసార్లు ధ్వంసం చేయబడింది. రకరకాల దండయాత్రల్లో ఈ యొక్క ఆలయం ధ్వంసం చేయబడింది. మరాఠా రాజులు మళ్ళీ దీన్ని పునర్నిర్మించారని సుమారుగా పద్నాలుగవ శతాబ్దంలో దీన్ని పునర్నిర్మించారని మనకి శాసనాలు చెప్తున్నాయి. మరి ఇక్కడ పూర్వం పూర్తిగా అమ్మవారి యొక్క సాధన తాంత్రిక సాధన రూపంలో జంతు బలులు ఎప్పుడూ జరిగేవని చెప్తారు. ఆది శంకరాచార్య స్వామి వారు ఏ విధంగా అయితే విజయవాడ కనకదుర్గ ఆలయంలో, కంచి కామాక్షి ఆలయంలో, మధుర మీనాక్షి ఆలయంలో ఈ జంతు బలులను నిషేధించి అమ్మవారిని శాంత రూపంలోకి మార్చి అక్కడ శ్రీచక్ర స్థాపన చేసి అమ్మవారికి సాత్విక పూజలను చేయడం మొదలుపెట్టారో, అదేవిధంగా ఇక్కడికి కూడా ఆదిశంకరాచార్య స్వామి వారు వచ్చారు.